హాయ్ అండి కవిత గారు, ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మళ్ళీ మీరు అంటే శ్రీదేవి డ్రామా కంపెనీకి వచ్చారు, అలా మా అందరికీ పరిచయం అయ్యారు. సో ఇప్పుడు మాకు ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఒప్పుకున్నందుకు చాలా thanks. So ఇప్పుడు టుడే టుమారో ప్రేక్షకులందరికీ మిమ్మల్ని ఇంటర్వ్యూ ద్వారా పరిచయం చేయాలనుకుంటున్నాము. అలాగే మీ ఫ్యామిలీ అంటే మీ లైఫ్లో ఎదుర్కొన్న ఒడిదుడుకులు ఏంటివి, ఎలాంటివన్నీ ఫేస్ చేసి వచ్చారు అనే విషయాలన్నీ చాలా చాలా తెలుసుకోవాలనుకుంటున్నాము. సో ఫస్ట్ శ్రీదేవి డ్రామా కంపెనీకి రాకముందు కవిత అంటే ఏంటి, వచ్చాక కవిత అంటే ఏంటి?
రాకముందు నేను డాన్సర్నే, వచ్చిన తర్వాత కూడా నేను డాన్సర్నే అండి.
అంటే రాకముందు ఎక్కువగా తెలియదు ఎవరికి. సో శ్రీదేవి డ్రామా కంపెనీకి వచ్చాక అందరికీ మీ పేరు బాగా తెలిసిపోయింది. సో శ్రీదేవి డ్రామా కంపెనీకి ఫస్ట్ మిమ్మల్ని తీసుకురావడానికి ప్రోత్సహించింది ఎవరు?
నన్ను అండి నెల్లూరులోని ఒక ఈవెంట్స్కి వెళ్తే మాధవ్ అన్న ఈవెంట్స్, madhavevents అని ఉంటుంది యూట్యూబ్లో. ఆ యూట్యూబ్ ఛానల్లో నా డ్యాన్స్ వీడియోస్ పెట్టడం వల్ల ఆ వీడియోస్లో డైరెక్టర్ శేషు గారు ఉన్నారు. ఆ శేషు గారి వీడియోస్ చూసి బాబు ఇంకొక బాబు సార్ ఉన్నారు, వాళ్ళిద్దరు వీడియోస్ చూసి అప్పుడు నన్ను పిలవడం జరిగింది.
అంటే ఫస్ట్ శ్రీదేవి డ్రామా కంపెనీలో మీరు ఝాన్సీకి ఆపోజిట్గా చేశారు. సో మీ ఇద్దరు అప్పుడు ఫస్ట్ టైం
లేదు, ఆ అక్క నాకు ఆల్రెడీ వైజాగ్లో ఒక 4-5 ఇయర్స్ నుంచి తెలుసు నాకు.
అప్పటి నుంచి తెలుసు. అంటే మీరు ఈవెంట్స్లలో?
అవును, ఈవెంట్స్లో కంటిన్యూ షోస్ కలిసి మేము కలిసే షోస్ చేస్తాం.
తెలుసా మీరు అక్కడికి వెళ్తున్నారన్నప్పుడు మీరు స్టేజ్ మీద అంటే సడన్గా తీసుకున్నారా లేకపోతే ముందే మీకు?
లేదు, ఇలా ఈ షో ఉందని, షూట్ ఉందని పిలిచారు. పిలిచిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలా చెప్పారు కాన్సెప్ట్. అక్కడ రూమ్ దగ్గర అక్క కలిసారు, రూమ్ దగ్గర.
సో అంటే అసలు చిన్నప్పటి నుంచి కవిత అంటే ఏంటి, డాన్స్ ఎప్పటి నుంచి తెలుసు?
డాన్స్ ఒక 10 ఇయర్స్ పైనుంచే చేస్తున్నానండి. చిన్నప్పటి నుంచి నాకు డాన్స్ అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉండేది, ఇష్టం ఉండేది. టీవీలో చూసి అలాగా నేను చేసేదాన్ని. దాని తర్వాత ఒక నటరాజ్ అనే అన్నయ్య నన్ను డాన్స్ నేర్పించి మాస్టర్ ఈ షోస్ పరంగా నన్ను తీసుకొచ్చింది నటరాజ్. నాకెవరూ నేర్పించలేదు. నేను నార్మల్గా టీవీలో చూసి, టీవీలో వస్తూ ఉంటే మనం చేస్తాం కదా సాంగ్స్, చిన్నపిల్లలు ఎలా ఎగురుతారో అలా ఎగిరేదాన్ని చిన్నప్పుడు. ఓన్ ప్రాక్టీస్ చేసేదాన్ని. దాని తర్వాత వేరే అన్నయ్య ఇలా వాళ్ళ క్లాస్ పెడితే మా ఇంటి దగ్గర ఒక క్లాస్ పెట్టారు. ఆ క్లాస్ దగ్గరికి వెళ్ళి నేర్చుకోవడం అయింది.
ఎన్ని ఇయర్స్ నేర్చుకున్నారండి అక్కడ?
ఇయర్స్ అంటే ఏం లేదు, చిన్నప్పటి నుంచి ఒక నా 10th వరకు ఉన్నాను అక్కడ. 9th ఆ టైంలో నేను మానేశాను మళ్ళీ మధ్యలో.
అంటే నార్మల్గా సొసైటీలో ఒక అమ్మాయి బయటకు వచ్చి డాన్స్ చేయడం అంటే చాలా మంది కొన్ని రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అది ఎదిగిన ఆడపిల్లలు అలా వచ్చి అంటే డాన్స్ చేయడం అంటే అమ్మాయికి పెళ్లి కాదేమో అది ఇది అని అంటూ ఉంటారు. సో మీరు ఎలాంటివి ఫేసెస్ చేశారంటే అలాంటి మాటల్ని, అలాంటి మనుషుల్ని?
మా మమ్మీ కూడా అదే భయపడింది. "నువ్వు ఈ ఫీల్డ్‌కెళ్తే నీకు పెళ్లవ్వదేమో" అలా ఇలా అనని. అంతకుముందు చాలా మంది చాలా అన్నారు. కానీ మా మమ్మీ అవేం పట్టించుకోలేదు. అప్పుడు పట్టించుకోలేదు. మా మమ్మీ ఇప్పుడు పట్టించుకోలేదు.
సో తను స్టాండర్డ్‌గా అంటే స్ట్రాంగ్‌గా ఉన్నారు.
నా కోసం మా మమ్మీ నిలబడ్డారు.
ఓకే. ఎప్పుడైనా మీ మమ్మీ మీ ముందు బాధపడతారా?
నా ముందు మా మమ్మీ చాలా సార్లు ఏడ్చింది పాపం.
సో మీరేం చెప్తారు మీ మమ్మీ అంటే ధైర్యంగా ఉండమని ఏం చెప్తారు? ఉంటారు.
నేను అదే చెప్తాను. నేను మా మమ్మీ ముందు ఎప్పుడు ఎమోషనల్ అవ్వలేదు. మాక్సిమం అవ్వను కూడా. నా ఫస్ట్ ఇంటర్వ్యూలో ఏమో అయ్యాను.
హ్మ్.
చెప్తాను, "ఏం కాదమ్మా నేనున్నాను కదా! నేనున్నన్ని రోజులు మా మమ్మీ వాళ్ళు బావుంటారు.
హ్మ్. ఓకే.
చూసుకోవాలనే ఉంది."
ఓకే. అంటే చిన్నప్పటి నుంచి నువ్వు ఈవెంట్స్ చేసేదానివి. సో అంటే ఈవెంట్స్ చాలా వస్తుంటాయా నీకు? అంటే మనీ పేమెంట్ ఎలా ఇస్తుంటారు? ఏంటి?
పేమెంట్ ఇంతకుముందు నార్మల్ చిన్న చిన్న అమౌంట్స్ వచ్చేవి. దాని తర్వాత బానే వస్తాయి అమౌంట్.
వస్తాయి. అంటే మంత్లీ ఎన్ని ఈవెంట్స్ అని ఉంటాయి? అంటే మీకు ఒక 4, 5 ఈవెంట్స్ ఎక్కువనే ఉంటాయా? ఖాళీగా ఉంటుంటారా?
ఖాళీగా అంటే నేను ఖాళీగా ఒక 3, 4 డేసే ఉంటానేమో.
హ్మ్.
<chuckles> మంత్ నేను 30 డేస్‌లో నేను ఇంకా 35 ఈవెంట్స్ చేసిన డేట్లు రోజులు కూడా ఉంటాయి.
ఓకే. రోజుకి ఒక 2 కూడా చేస్తుంటారు.
2 కూడా 2 ఉంటాయి. మార్నింగ్, ఈవినింగ్ ఉంటాయి ఈవెంట్స్.
హ్మ్.
నైట్ ఈవెంట్స్ ఉంటాయి.
సో, మీరు అంటే సమ్‌టైమ్స్ ఇలా 2, 3 ఈవెంట్స్ చేస్తూ ఉంటారు. మీరు స్ట్రెయిన్ అయినట్టు అనిపియదా మీకు?
చాలా స్ట్రెయిన్ అవుతాం కదా!
హ్మ్.
మరి బాగా.
సో, అయినా గూడా మీరు కంటిన్యూ చేస్తున్నారు.
కంటిన్యూ చేస్తాం.
హ్మ్. సో, ఎప్పుడైనా అంటే <smacks lips> ఇక డాన్స్‌కి ఫుల్ స్టాప్ పెట్టేద్దాము. నెక్స్ట్ వేరే కెరియర్‌ని ఏదైనా చూజ్ చేసుకుందామా అనే థాట్స్ ఏమైనా వచ్చాయా?
నాకు ఇప్పటి వరకైతే ఎప్పుడు ఆ థాట్ రాలేదండి.
హ్మ్.
నేను మాక్సిమం ఫీల్డ్ కంప్లీట్ చేసి ఆపేద్దాం అనుకున్న రీజన్ ఏదైనా ఉండుంటే పెళ్లి తర్వాత చేయకూడదని ముందు నుంచే నేను నా మైండ్‌లో ఉండేది.
అనుకున్నా. హ్మ్.
చేస్తే పెళ్లి తర్వాత స్టాప్ చేస్తాను తప్ప, నా అంతట నాకు ఏ హెల్త్ ఇష్యూస్ వచ్చినా, ఏ ప్రాబ్లమ్ వచ్చినా కానీ నేను చేస్తాను.
చేస్తారు. అంటే ఒకవేళ లైఫ్ పార్ట్‌నర్ ఒకవేళ మీకొచ్చే లైఫ్ పార్ట్‌నర్ అర్థం చేసుకొని అయినా పర్లేదు నువ్వు కంటిన్యూ చెయ్యంటే చెయ్యరు.
లేదు. అది పెళ్లి తర్వాత చేస్తే అది వేరే వేలో వెళ్ళిపోతది. నాకు ఫ్యామిలీ ఇంపార్టెంట్.
ఓకే.
ఇప్పటి వరకు చేశాను. నేను వెల్ సెటిల్డ్ అనుకున్నప్పుడే నేను మ్యారేజ్‌కి ముందుకు వెళ్తాను. అప్పటి వరకు కూడా నేను మ్యారేజ్ మీద మైండ్ మాకు లేదు.
హ్మ్.
అందువల్ల మ్యారేజ్ అయిపోయిన తర్వాత కంప్లీట్‌గా నేను ఎండ్ అయ్యాలని అనుకుంటున్నాను.
ఓకే. ఎండ్ చేయాలని అనుకుంటున్నారు.
హ్మ్.
ఓకే. నైస్. అంటే మీ వచ్చే వాళ్ళ ఫ్యామిలీ గురించి కూడా మీరు ఆలోచించారు. గ్రేట్. అంటే మిమ్మల్ని బాగా ఎంకరేజ్ చేసిన పర్సన్ ఎవరైనా ఉన్నారా? చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కానీ, ఇప్పుడు కానీ?
చిన్నప్పటి నుంచి అయితే మా మమ్మీ బాగా ఎంకరేజ్ చేశారు.
అంటే బయట వాళ్ళు ఇంకెవరైనా?
బయట వాళ్ళు ఇంకా మా ఇంటి దగ్గర వాళ్ళందరూ కూడా అంటే ఏమంటారు, ఎంకరేజ్ చేసిన వాళ్ళు చాలా మందున్నారు.
హ్మ్.
ఆ తర్వాత పెద్దయ్యాక అంటే కొంచెం నవీన్ వైజాగ్ మా టీమ్ లీడర్ ఉన్నారు ఆయన.
వాళ్ళు బాగా ఎంకరేజ్ చేశారు. ఓకే.
తర్వాత నెల్లూరులో మాధవ్ అన్నయ్య, కర్మిల అన్నయ్య అని వేరే అన్నయ్య ఉన్నారు. ఆ అన్నయ్య శ్రీదేవి డ్రామా కంపెనీ అన్ని చాలా చేశాడు. ఆ అన్నయ్య కూడా.
ఏమంటే మీరు ఇప్పుడు ఎక్కడికైనా ట్రావెల్ చేయాలి అన్నప్పుడు, ఈవెంట్స్‌కెళ్ళాలన్నప్పుడు చాలా మంది బాయ్స్ కూడా ఉంటారు. సో, చాలా మంది బాయ్స్‌తో మీరు ఎప్పుడైనా కలిసి ట్రావెల్ చేయాలన్నప్పుడు ఏమన్నా
బయట బాయ్స్‌తోని మాక్సిమం ఉండదండి.
హ్మ్.
ఎందుకంటే ఆల్మోస్ట్ మా టీమ్ బాయ్స్‌తోని మాకు తెలిసిన వాళ్ళే ఉంటారు.
హ్మ్.
అట్లా ఒక్క గర్ల్స్ అంటే నేను ఒక్కదాన్నే ఉండరు. గర్ల్స్ కూడా చాలా మంది ఉంటారు.
హ్మ్.
బాయ్స్ కన్నా కూడా గర్ల్సే ఎక్కువ మంది ఉంటారు.
హ్మ్.
మాక్సిమం ఆ సిట్యుయేషన్ అయితే మాకు రెగ్యులర్ అవుతూ ఉంటది. అది పెద్ద ఏమనిపించదు. బయట బాయ్స్‌తో ఎప్పుడు వెళ్ళలేదు.
ఓకే. ఇబ్బందయితే ఏముండదు. ఓకే. ఎక్కడి వరకు చదువుకున్నారు మీరసలు?
నేను ఇంటర్ వరకు చదివాను.
ఇంటర్ వరకు చదివారు. ఇంటర్ తర్వాత?
లేదు, చదవలేదు. ఆ ఇంటర్‌లోనే నేను ఎగ్జామ్స్ ఆ టైంలోనే కొంచెం ఇంట్లో ఫైనాన్షియల్‌గా మంచిగుండేది కాదు.
ఇంక క్లోజ్ చేసేసారు. హ్మ్. హ్మ్.
ఫీజులవి ప్రాబ్లమ్ రావడం వల్ల ఆపేసా.
ప్రాబ్లమొచ్చింది. అక్కడితో స్టాప్ చేసారు. ఓకే. మళ్ళీ ఎవరైనా అంటే మిమ్మల్ని ఎంకరేజ్ అంటే చదువెందుకు మానేసావు అని చెప్పి, చదువుకో అని చెప్పి ఎవరైనా ఫీజ్ కట్టడం అట్లాంటివి ఎవరైనా ఎంకరేజ్
ఎవరు ఏం చేయలేదు. మా మమ్మీయే అంది చదువుకో నేను మళ్ళీ ఎలాగోలా నేను మా మమ్మీ స్ట్రగుల్స్ చూడలేకే నేను వద్దులే అని లైట్ తీసుకున్నాను.
ఓకే. సో, అంటే ఫీజ్ కట్టలేక సో, అలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్.
హ్మ్. ఫైనాన్షియల్‌గా అవును.
మీ ఫాదర్ ఉండుంటే చదువు కంటిన్యూ చేసేవాళ్ళేమో.
మా ఫాదర్ ఉన్నా కూడా మా మమ్మీయే ఫస్ట్ నుంచి నాకు తెలిసినప్పటి నుంచి మమ్మీయే అండి. మా డ్యాడీ వెళ్ళేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ కొంచెం డ్రింకింగ్ అది చేసి ఉండే.
డ్రింక్ చేసేవాళ్ళు మీ ఫాదర్.
ఆ! డ్రింక్ డబ్బులిచ్చేవాళ్ళు కానీ అంత పర్టిక్యులర్‌గా ఏం లేదు.
హ్మ్.
అలా ఉంటే మా డ్యాడీ మమ్మల్ని వదిలేసి ఎళ్ళిపోడు కదా!
హ్మ్. అంటే రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ తీసుకునేవాళ్ళు కాదు.
తీసుకోలేదు కాబట్టే కదా వదిలి ఎళ్ళిపోయాడు. మా నాన్న నాకు మా మమ్మీ కన్నా మా డ్యాడీ అంటే చాలా ఇష్టం.
హ్మ్.
హ్మ్.
ఎందుకంటే రెస్పాన్సిబిలిటీ పర్సన్ కాదన్నారు కదా! మళ్ళీ ఎందుకిష్టం?
నన్ను చాలా చూసుకునేవాడు మా డ్యాడీ.
మిమ్మల్ని కేరింగ్‌గా చూసుకుంటారు.
నన్ను చాలా కేర్ చూసుకుని మా డ్యాడీ అసలు నేను ఎక్స్‌పెక్ట్ చేయను మా డ్యాడీ నన్ను వదిలి ఎళ్ళిపోతారని.
ఆఫ్‌కోర్స్ అమ్మాయిలకి డ్యాడీ అంటే చాలా ఇష్టం ఉంటది.
ఆ! నేను మళ్ళీ గొడవైంది.
బట్
మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాడని నేను అనుకున్నాను.
అసల అప్పుడప్పుడు బాగా గుర్తొస్తుంటారా మీకు?
కదా! నాకు ఏ సాంగ్ విన్నా మా డ్యాడీయే గుర్తొస్తారు. అందుకే నాకు బాగోదు డ్యాడీ లేరు. నేను ఎక్కడికెళ్ళారని కూడా నేను ఇప్పటివరకు ఎవరికీ ఏం చెప్పలేదు.
అంటే రిలేటివ్స్ ఏదైనా ఫంక్షన్స్‌కెళ్ళినా తెలుసు.
రిలేటివ్స్ అందరికీ తెలుసు.
అంటే ఏమైనా మీరు ఫంక్షన్స్‌కెళ్ళినా మిమ్మల్ని ఏమైనా అంటూ ఉంటారా?
నన్ను ఇదే అడుగుతారు. మీ డ్యాడీ కనపడ్డాడనే.
అంటే ఎవరైనా ఏమైనా అంటూ ఉంటారా? అమ్మాయికి నాన్న లేరు. వాళ్ళ అమ్మొక్కతే ఉంటది. అంటే సొసైటీలో ఒక ఒక రకంగా చూస్తూ ఉంటారు కదా! ఫాదర్ లేకపోతే మధ్యలో వెళ్ళిపోయినా, మీ అమ్మగారిని ఏమైనా అనడము
మా అమ్మగారినే అని అన్నారు. నీ బాధ భరించలేక ఎళ్ళిపోయాడు అట్లా, ఇట్లా, ఇట్లా అని.
అని అంటూ ఉండేవాళ్ళు.
అంటుంటారు.
ఓకే. సో, మీరు మీ మమ్మీకి స్ట్రాంగ్ అంటే ధైర్యంగా అండగా ఉంటారనమాట అలాగా.
నేను ఉంటాను. అప్పుడు ఉండాలి మా మమ్మీకి.
హ్మ్.
ఇంకెవరు లేరు మా అమ్మకి నేను తప్ప.
మీరు తప్ప ఎవరు లేరు.
ఓకే. సో, మధ్యలోనే చదువు ఆపేసారు. మీకెప్పుడైనా బాధ అనిపించిందా? అనవసరంగా చదువు ఆపేసాను, కంటిన్యూ చేసుంటే బావుండేది అని?
నేను ఇంతకు ముందు కూడా చెప్పాను. నేను ఏదైనా ఎక్కువ ఫీల్ అయిన ఏదైనా ఉందంటే నా స్టడీస్ పరంగానే.
స్టడీస్ పరంగా.
నేను చదువుకోవాలి అని చాలా డ్రీమ్స్ ఉండేవి నాకు చిన్నప్పుడు.
హ్మ్. సో, మళ్ళీ మీ ఫాదరొస్తే మీరు రిసీవ్ చేసుకుంటారా? లైక్ అంటే ఇన్ని ఇయర్స్ మధ్యలో వదిలేసి వెళ్లారు.
ఖచ్చితంగా.
రెస్పాన్సిబిలిటీస్ ఏవి పట్టించుకోలేదు.
వదిలేసెళ్ళినా కూడా ఒక్కసారన్నా మా డ్యాడీని చూడాలనైతే నాకుంది.
ఒక్కసారి.
చనిపోయారో, ఉన్నారో లేదో కూడా ఇంకా ఏం తెలీదు కదా!
హ్మ్. అందుకని ఉండుంటారు ఎక్కడో.
హ్మ్. అది తెలీదు నాకు.
బాధపడకండి.
అంటే ఎవరికీ తెలీదు. మేము వెతికాము చాలా, పోలీస్ కేస్ పెట్టాము. చాలా వెతికాము. కానీ దొరకలేదు మా డ్యాడీ.
సో, అమ్మాయిలకి ఎప్పుడైనా ఫాదర్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. ఫాదర్ లేకపోతే చాలా పెయిన్‌ఫుల్‌గా ఫీల్ అవుతూ ఉంటారు.
<chuckles>
అమ్మాయి ఎన్ని చేసినా ఫాదర్‌ని బాగా ఇష్టపడుతూ ఉంటారు.
అవును. నాకు ఫస్ట్ నుంచి కూడా మా డ్యాడీ అంటే బాగా ఇష్టం. నన్ను ఇప్పటి వరకు నన్ను ఒక్క దెబ్బ గూడా అంటే అంటారు కదా! మమ్మీ అన్న నన్ను కొట్టింది. మా నాన్న నన్ను ఇప్పటి వరకు ఒక మాట గూడా అనడు.
అంతే.
హ్మ్.
ఓకే. మీరొక్కరే కాబట్టి ఇంకా బాగా చూసుకున్నారు.
చూసుకున్నారు నన్ను మా డ్యాడీ. హ్మ్.
ఓకే. ఏడవకండి. ఖచ్చితంగా మీ నాన్నగారు మళ్ళీ ఎప్పటికైనా రావాలని మేమందరం ఆశిస్తున్నాము.
<chuckles> ఒక్కసారొస్తే బావుండు చూడడానికి.
వస్తారు. డెఫినెట్‌గా వస్తారు. అస్సలు బాధపడొద్దు. మీ మమ్మీకి ఇలాగే అండగా ఉండాలి. గ్రేట్, మీరసలు నిజంగా ఒక అమ్మాయి అయ్యుండి, ఇంటిని పోషిస్తూ, అమ్మకి ధైర్యం చెప్తూ చాలా గ్రేట్ నిజంగా. మీరు అస్సలు బాధపడొద్దు. సొసైటీకి అస్సలు భయపడకండి నిజంగా. ఇన్ని
సొసైటీకి భయపడినా మనకెవరు ఏం పెట్టరండి. మనం ఏం చేసి నేను నిజంగా తప్పు చేశానంటే సొసైటీ మాటలు నేను వింటానేమో మేబీ. నేను ఏ తప్పు నేను చేయకూడదనే నేను ముందు నుంచి అందరూ అనేవాళ్ళు కదా! ఈ ఫీల్డ్ తప్పంటే అన్ని ఫీల్డ్‌లో తప్పుంటది. చేయాలన్న మైండ్, చేయాలన్న పర్సన్‌కి ఉందంటే తప్పనేది ఆ పర్సన్‌లో ఉంటది. మనం ఎంచుకునే ఏమంటారు పనిలో ఉండదు.
ఫీల్డ్‌లో ఫీల్డ్‌లో ఉంటది. అవును. చాలా మంది అమ్మాయిలని డాన్స్ అంటే హ్మ్.
ఆ! చాలా రకాలుగా అంటారు. ఇప్పుడు ఒక్కొక్క జాబ్‌కెళ్ళి ఒక మీకు నైట్ షిఫ్ట్ ఉందంటే ఎళ్తుంది నైట్ ఎక్కడికెళ్తుందో, ఏం చేస్తుందో అని 100 అంటారు. అందరూ అంటారు. వాళ్ళ దాకొస్తే గాని అదేది ఎవరికీ తెలీదు.
సో, అంటూ ఉంటారు. సో, అలా అని చాలా మంది అమ్మాయిలు అధైర్యపడకుండా హ్మ్.
భయపడి ఉంటారు. నిజమే అది.
సో, మీలా ఫేస్ చేస్తూ ఇలా ధైర్యంగా ఉండడం అనేది నిజంగా చాలా పెద్ద విషయం.
Thank you.
Grateful మీరు నిజంగా. నాకు చాలా ప్రౌడ్‌గా ఫీల్ అవ్వాల్సొస్తుంది.
<chuckles>
సో, చాలా మంది శ్రీదేవి డ్రామా కంపెనీలో ఫస్ట్ ఝాన్సీ గారిని చూసాము. తర్వాత మిమ్మల్ని చూసాము. సో, మీలాంటి లైఫ్ స్టోరీస్‌ని అంటే మీలాంటి ఫ్యామిలీస్ నుంచి ఇట్లా కష్టపడి ఒక్కరు ఆడపిల్లలే ఉన్న అమ్మాయిలని చూసాక నిజంగా మాలాంటి అమ్మాయిలందరూ చాలా ప్రౌడ్‌గా ఫీల్ అవ్వాలి.
<chuckles>
సో, చాలా గ్రేట్. అండ్ నెక్స్ట్ అంటే మీ డ్రీమ్ ఏంటి? అసలు ఫైనల్‌గా ఏం చేయాలనుకుంటున్నారు?
డ్రీమ్ అన్నీ అంతకు ముందైతే ఏముండేది కాదండి. నేను షోస్ చేసుకొని, మ్యారేజ్ చేసుకొని సెటిల్ అవ్వాలని అదే అనుకునేదాన్ని.
హ్మ్.
ఇప్పుడు ఈ శ్రీదేవి డ్రామా కంపెనీకొచ్చాక కొంచెం నేమ్ అది వచ్చి కొంచెం ఆఫర్స్ అలా వస్తున్నాయి.
హ్మ్.
ఒకవేళ పెళ్లి చేసుకుని మా ఆయనకి ఇష్టం ఉంటే ఏదైనా యాక్టింగ్ పరంగా ఏదైనా కెరియర్ ఉందంటే నేను ట్రై చేస్తాను.
హ్మ్. అంటే యాక్టింగ్ అంటే ఇంట్రెస్టేనా?
ఉంది.
నార్మల్‌గా ఉంది.
ఇంట్రెస్ట్ ఉంది.
ఏమైనా ఛాన్స్ వస్తే చేయడానికి రెడీ.
హ్మ్. ఛాన్సెస్ చాలా వస్తున్నాయి. అంటే కానీ సాంగ్స్ పరంగా లేపోతే అంటే నాకు మంచిగా నాకు గుడ్ అనిపించిందా నేను మంచి క్యారెక్టర్ హీరోయిన్ అలా అని ఏం లేదు.
హ్మ్. హ్మ్. మంచి క్యారెక్టర్ వస్తే ఏదైనా మంచి
ఏదైనా మంచి క్యారెక్టర్ బావుందనిపిస్తే చేస్తాను నేను.
అలాంటివి చేస్తారు.
హ్మ్.
ఓకే. అంటే చాలా మంది యాక్టింగ్ కోసం సినీ ఇండస్ట్రీలోకి వచ్చి చాలా కష్టపడుతూ ఉంటారు. సో, కొందరికి మీకు డాన్స్ త్రూ వచ్చిందంటే ఇంకా కొంచెం ఈజీ అవుతూ ఉంటుంది.
చాలా ఈజీనే అయిందనే చెప్పుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే బయట స్టూడియోస్ ముందు అదే శ్రీదేవి డ్రామా కంపెనీ కానివ్వండి, 'ఢీ' షో కానివ్వండి, ఇలా 'జబర్దస్త్' షో చాలా షోస్ ఉన్నాయి కదా! ఆ గేట్ లోపలికెళ్ళడానికి కూడా చాలా మంది బయట తిరుగుతుంటారు. వెళ్ళలేని పొజిషన్‌లో ఎంత ట్రై చేసినా ఛాన్సెస్ రాకుండా అలా.
చాలా మంది కష్టపడుతూ ఉంటారు.
ఆ! చాలా మంది కష్టపడుతున్నారు. అలాంటి దాంట్లో నేనొక దాన్ని నేను ఎళ్తానని కూడా నేనెప్పుడు అనుకోలేదు. అందుకే అట్‌లీస్ట్ నేను ట్రై కూడా చేయలేను. ఎందుకంటే నేను ఎళ్తానో ఎళ్ళనో దానికి నేనెందుకు
అంటే ఇంతకుముందు మీరెప్పుడు అనుకోలేదా? ఈవెంట్స్‌కెళ్తూ ఉంటారు కదా! అరే! పలానా షో ఉంది, ఢీ షో ఉంది. వాటికి ట్రై చేద్దామని.
ఢీకి ట్రై చేశాను. అంటే ఢీకి నేను కంటెస్టెంట్‌గా కాకుండా కొరియోగ్రాఫర్‌గా ట్రై చేయాలని నేను ముందు నుంచి కూడా నాకది అదైతే ఉంది. నేను ట్రై చేస్తున్నాను.
హ్మ్.
అయ్యే వరకు చేస్తాను. పక్కా ఏదో ఒక రోజు నేను ఢీలో కనపడతానంతే.
ఓకే. అదొక డ్రీమ్ ఉందయితే మీకు ఢీలో చేయాలని.
ఉంది.
సో, ట్రై చేస్తూ ఉండేది ఇంతకుముందు.
ఆ! ట్రై చేస్తున్నాను. అంటే నేను కొరియోగ్రాఫర్‌గానే ట్రై చేస్తున్నాను కదా! కంటెస్టెంట్లు కొంచెం మంచి వాళ్ళు దొరికి నేను ఇప్పటికి 3 ఆడిషన్స్ ఇచ్చాను.
హ్మ్. ఢీలోనే.
ఆ! డీకే.
ఓకే. సో, ఇంకా మంచి యాక్టింగ్ పరంగా మంచి ఛాన్స్ వస్తే చేస్తారు.
వస్తే చేస్తాను.
అంటే ఢీలో కనపడాలనేది ఒక ఓకే.
హ్మ్. ఉంది.
నైస్. అంటే డాన్సర్‌గా కాకుండా కొరియోగ్రాఫర్‌గా ఎళ్ళాలని.
కొరియోగ్రాఫర్‌గా రావాలి అన్న ఒక కోరిక.
యాహ్! నిజంగా మంచి థాట్ అది. So, okay. Finally అంటే మీరు చాలా ఫేస్ చేసి వచ్చారు. సో, మీలాంటి అమ్మాయిలకి కష్టపడి బయట పనిచేసే అమ్మాయిలకి, ఇంకా డాన్స్ చేసే అమ్మాయిలకి, ఇంట్లో ఉండిపోయే అమ్మాయిలకి ఏం చెప్పాలనుకుంటారు?
మనకి చెప్పిన వాళ్ళెవరు ఏది చేయరు. మీరేమనుకుంటున్నారో మీరది చేసి, సాధించి మీకు రిజల్ట్ మీరు సక్సెస్ అయినప్పుడే మీకు చెప్పిన వాళ్ళందరూ మీ దగ్గరికొస్తారు. చెయ్యాలన్న ఇది వెనక్కెళ్ళకూడదన్న ఇది మనలో ఉండాలంతే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.